అమెరికా పర్యటనలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు మోదీ. తొలుత మోదీ బస చేసిన బ్లెయిర్ హౌస్కు వెళ్లారు ప్రధాని మోదీ. అక్కడ ఇద్దరి భేటీ సందర్భంగా ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. ట్రంప్ తన గుర్తుగా ఓ బుక్కును మోదీకి బహుకరించారు. తాను స్వయంగా రాసిన అవర్ జర్నీ టుగెదర్ అనే పుస్తకాన్ని కానుకగా ఇచ్చారు. భారత్లో పర్యటన సందర్భంగా అక్కడ దిగిన ఫోటోలతో కూడిన బుక్కును గిఫ్ట్గా ఇచ్చారు. అంతేకాదు, గతంలో అమెరికాలోని టెక్సాస్లో జరిగిన హౌడీ మోదీ సభ ఫోటోలను పొందుపరిచారు. భారత్తో, ముఖ్యంగా ప్రధాని మోదీతో తనకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. అంతేకాదు, Mister Prime Minister you are the great అంటూ ఆ పుస్తకంపై రాశారు. ట్రంప్ తొలిసారి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో చోటు చేసుకున్న కీలక సందర్భాలు, ప్రధాన ఈవెంట్లతో కూడిన ఫోటో బుక్ ఇది. ఇందులో ప్రధాని మోదీ రెండు వేల పంతొమ్మిది నాటి అమెరికా పర్యటనలో నిర్వహించిన హౌడీ మోదీ, ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ట్రంప్ భారత్కు విచ్చేసినప్పుడు ఏర్పాటు చేసిన నమస్తే ట్రంప్ కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలు కూడా ఉన్నాయి. ఈ పుస్తకంపై Mister Prime Minister you are great అని ట్రంప్ రాసి సంతకం చేశారు. అనంతరం పుస్తకంలోని పేజీలను తిప్పుతూ వీరిద్దరూ ఉన్న ఫోటోలను మోదీకి ఆయన చూపించారు. అనంతరం ట్రంప్ స్పందిస్తూ భారత ప్రధానికి ఆతిథ్యం ఇవ్వడం చాలా గౌరవంగా భావిస్తున్నానన్నారు. మోదీ తనకు ఎన్నో ఏళ్లుగా గొప్ప స్నేహితుడని, వారిరువురి మధ్య మంచి అనుబంధం ఉందని తెలిపారు. ప్రధాని మోదీ కూడా ట్రంప్పై ప్రశంసలు కురిపించారు. ట్రంప్ దేశ ప్రయోజనాలకు అత్యున్నత ప్రాధాన్యమిస్తారని, ఇది చాలా అభినందించదగ్గ విషయమని అన్నారు. అమెరికా అధ్యక్షుడి నుంచి తాను నేర్చుకున్నది అదేనని, ఆయనలాగే తాను కూడా భారత ప్రయోజనాలకే అధిక ప్రాముఖ్యతనిస్తానని మోదీ తెలిపారు. ఈ సందర్భంగా ట్రంప్తో మోదీ పలు ద్వైపాక్షిక అంశాలపై చర్చలు జరిపారు. అనంతరం వీరిద్దరూ సంయుక్త మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఇరు దేశాల పరస్పర వాణిజ్య, రక్షణ బంధం బలోపేతానికి కట్టుబడి ఉన్నట్లు దేశాధినేతలు తెలిపారు. అమెరికా పర్యటనను ముగించుకొని ప్రధాని మోదీ భారత్కు తిరుగు ప్రయాణమయ్యారు.